Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం. ఆత్మ అంటే ఏంటి, పరమాత్మ అంటే ఏంటి, ఆత్మ పరమాత్మ రెండు ఒకటేనా వంటి విశేషాలను తెలియచేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు sister bk lavanya గారు. సిస్టర్ నమస్తే అండి.
నమస్తే, ఓం శాంతి.
సిస్టర్, అసలు ముందుగా ఆధ్యాత్మిక మార్గంలోకి మనం వెళ్ళాలి అంటే ఎలా వెళ్ళొచ్చు అంటారు? మరి ఈ సంసార సాగరంలో ఉన్నటువంటి వాళ్ళకి, గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి వాళ్ళకి ఆధ్యాత్మికత సాధ్యమేనంటారా?
తప్పకుండా సాధ్యమమ్మా. వాస్తవంగా వారికే చాలా చాలా అవసరం. అయితే ఈ ప్రశ్న సాధారణంగా ఎందుకు వస్తుంది అంటే, ఆధ్యాత్మికత మీద కొన్ని అపోహలు ఉన్నాయి, రైట్? సో దానివల్ల జోక్గా వీళ్ళు ఇంకా సన్యాసంలోకి వెళ్ళిపోయారు, అంతే వీళ్ళు ఇంకా అన్నీ వదిలేసి వెళ్ళిపోయారు అని ఇలాంటి కొన్ని అపోహలున్న కారణంగా సంసారులకి, గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళకి ఆధ్యాత్మికతకి దూరము అని కొంతమంది భావిస్తారు. అందరూ భావించరు అలాగా, కొంతమంది భావిస్తారు. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, ఆధ్యాత్మికత అంటే బాధ్యతలను అన్నిటి నుంచి తప్పించుకోవడం కానే కాదు. రెండవది, వృత్తి, వ్యాపారాలు, చదువు, పాలన, పోషణ అన్నీ వదిలేయడం అసలే కాదు. మూడవది, ఏ పని చేయకుండా అలా ఏకాంతంగా కూర్చోవడం కాదు. అందుకే ప్రాచీన భారతదేశంలో కూడా ఎవరైతే బౌద్ధ భిక్షుకులు అవ్వచ్చు, సన్యాసులు అవ్వచ్చు, పురోహితులు అవ్వచ్చు, వారికి కూడా దేశాటన, భిక్షాటన అని కొన్ని కర్మలు క్రియేట్ చేశారు. వాళ్ళు ఒకవైపు తపస్సు చేసుకుంటూనే వాళ్ళ భుక్తి కోసం వాళ్ళు దేశమంతా తిరిగేటువంటి వారు. సో ప్రతి చోట కర్మ అనేటువంటిది ఉంటుంది. కర్మను మనం త్యాగం చేసి ఆత్మ ఈ శరీరంలో ఉన్నంత వరకు కర్మ ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది. సో ఆధ్యాత్మికత అంటే అలా అది కూడా కాదు. నాలుగవది, ఆధ్యాత్మికత ఎక్కువైతే మాకు సంసారం మీద ముఖ్యంగా ఒక భయం ఉంటుంది. ఏంటి భయం ఉంటుందంటే, అమ్మో మేము ఆధ్యాత్మిక మార్గంలోకి వెళ్తే మాకు మా సంసారం మీద వైరాగ్యం, విరక్తి వచ్చేస్తాయేమో, వైరాగ్యము విరక్తి వస్తే మరి పాలనా పోషణ ఎలా చేస్తాము అని చెప్పి ఒక వ్యక్తి వెళ్దాము అన్న వెనక నుంచి లాగేవాళ్ళు ఎక్కువ ఉంటారు. మీరు అలా అయిపోతే మాకెవరు దిక్కు అనేసి. కాబట్టి ఇలాంటి భయాందోళన ఉన్న కారణంగా చాలామంది ఈ మార్గంలోకి రావడానికి కూడా కొంచెం వెనుకంజ వేస్తూ ఉంటారు.
కానీ మనం చాలా సింపుల్గా అందరికీ అర్థమయ్యేలాగా ఆధ్యాత్మికతను మనం అర్థం చేసుకుందాం. ఏ వ్యక్తి అయితే 24 గంటల్లో కొద్ది నిమిషాలైనా ఏకాంతంగా స్వచింతన, దైవ చింతన మీద సమయం గడుపుతారో వాళ్ళు ఆల్రెడీ ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నట్టే. కానీ ఆడంబరాల కోసమో, షో కోసమో, ఏదో ఆశించో, మేము ఈ పూజ చేస్తే దేవుడు మాకు ఇది ఇస్తాడు అని ఇలాంటి ఎక్స్పెక్టేషన్స్తో చేసేది ఎవరిష్టం వాళ్ళది. బట్ ఆధ్యాత్మికత ఏమంటుంది అంటే ఆద్యం ఆత్మికత. ఆద్య అంటే చదవడం, ఆత్మికత అంటే స్వయం. సో స్వ అధ్యయనంతో ఫస్ట్ ఆధ్యాత్మికత స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే మన స్వయాన్ని మనం అర్థం చేసుకుంటామో అప్పుడే మనం భగవంతుణ్ణి కూడా మనం అర్థం చేసుకోగలం. అంతే కదా. ఇప్పుడు ఒక బిడ్డకి ముందు తన గురించి తెలుస్తుంది, తర్వాత తన తల్లి తండ్రి గురించి తెలుస్తుంది. అదేవిధంగా మనకి కూడా ముందు మన గురించి తెలియాలి. మన గురించి మనకు తెలిసినప్పుడే భగవంతుడు ఏంటో అనేది మనకి అర్థమవుతుంది. లేదంతా అంతా కన్ఫ్యూజింగ్గానే అనిపిస్తుంది. కాబట్టి ఆధ్యాత్మికత అంటే ఇందాక చెప్పినట్టు కాసేపు స్వచింతన, దైవ చింతన, పరమాత్మని యొక్క స్మృతిలో కాసేపు మనం సమయం గడపడం. మరి మీరు అడగచ్చు, సిస్టర్ అసలు ఎందుకు చేయాలి ఆధ్యాత్మికత మీద మేము ప్రయాణం, అసలు అవసరం ఏంటి అనేసి. అవసరం ఏంటి అని అంటే కారణాలు మన చుట్టూ బోలెడు కోకొల్లలు మనకే కనిపిస్తాయి. ఇప్పుడు చూడండి, చిన్న చిన్న విషయాలకు కూడా మనుషులు విపరీత నిర్ణయాలు తీసుకుంటున్నారు. జస్ట్ ఫస్ట్ ర్యాంక్ కాకుండా మాకు సెకండ్ ర్యాంక్ వచ్చిందనో, అనుకున్న చోట సీట్ రాలేదనో, ఇంకా అంటే హస్బెండ్ నచ్చిన చీర కొనిపెట్టలేదనో, భార్య నచ్చిన వంట చేయలేదనో, ఇలాంటి చిన్న చిన్న వినడానికి కూడా ఇది కూడా ఒక కారణమేనా అనిపించేటువంటి విషయాలకు కూడా విపరీత నిర్ణయాలు, సూసైడ్ల వరకు కూడా వెళ్ళిపోతున్నారు. చూడాలి అంటే అందరూ చాలా మంచి ఫ్యామిలీస్ నుంచి వచ్చినటువంటి వారు, మంచి విద్యాబుద్ధులు ఉన్నటువంటి వారు, కొందరైతే మంచి ప్రొఫెషన్స్లో ఉన్నటువంటి వారు. మరి బాహ్యంగా అన్నీ బాగానే ఉన్నాయి కదా, మరి ఎందుకు ఇలాంటి పనులు చేస్తున్నారు? రెండవది, ఇప్పుడు మానవుల్లో కన్ఫ్యూజన్ చాలా ఉంది. ఒకప్పుడు చూడండి, 25 ఏళ్లకు ఒక ఉద్యోగంలో జాయిన్ అయితే 60-65 ఏళ్ల వరకు అదే ఉద్యోగంలో ఉండేవాళ్ళు. అంటే ఒక స్థిరత్వం ఉండేది. ఇప్పుడు ఎక్కడా నిలకడ ఉండట్లేదు. నెల నెలకి ఉద్యోగం మారేవాళ్ళు కూడా ఉన్నారు.
కొంతమంది స్టూడెంట్స్ 1 or 2 years చదివిన తర్వాత మాకు ఈ కోర్స్ నచ్చలేదని మానేసిన వాళ్ళు ఉన్నారు. సో ఒక కన్ఫ్యూజన్ స్టేట్ గుండా ప్రపంచమంతా వెళ్తుంది. కొంతమందికి అయితే ఇండియాలో ఉండాలా, ఫారెన్లో ఉండాలా, పేరెంట్స్ ఇక్కడ ఉండిపోయారు, మేము అక్కడ ఉంటే వీళ్ళని ఎవరు చూసుకుంటారు. రిలేషన్షిప్స్లో కన్ఫ్యూజన్, నిజంగా ఇది కరెక్ట్ రిలేషన్షిప్పేనా, ఈ వ్యక్తి నాకు తగిన వ్యక్తేనా. పిల్లల్ని పెంచడంలో కన్ఫ్యూజన్, నేను వాళ్ళని సరిగ్గా పెంచుతున్నా, అతిగారం చేసినా ప్రాబ్లమే, అతి స్ట్రిక్ట్గా ఉన్న ప్రాబ్లమ్. ఆ బ్యాలెన్స్ని ఫైండ్ అవుట్ చేసుకునే దాంట్లో కూడా పేరెంట్స్ కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారు. వృద్ధాప్య దశలోనూ కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, మమ్మల్ని ఎవరు చూసుకుంటారు, పిల్లలు దగ్గర లేరు, మాకు అనారోగ్యం వస్తే ఎలాగ. సో కన్ఫ్యూజన్ అండ్ అలజడకుండా అన్ని వయసుల వాళ్ళు, దీనికి ఎకనామిక్ స్టేటస్ కానీ ఎడ్యుకేషన్ స్టేటస్తో కానీ లిమిట్ లేకుండా మనసే ఒక రకమైన కన్ఫ్యూజ్డ్ స్టేటస్లో ఉంది. ఇలాంటి కన్ఫ్యూజన్ నుంచి బయటపడడానికి ఈ ముందు చెప్పుకున్న మనోధైర్యం కోల్పోయి మనోనిబ్బరంతో ముందుకు వెళ్ళడానికి అత్యంత శ్రేష్టమైనటువంటి మార్గమే ఆధ్యాత్మిక స్పిరిచువాలిటీ. భారతదేశంలో చెప్పాలంటే మన జీవన విధానంలో ఆల్రెడీ యాక్చువల్గా స్పిరిచువాలిటీ కలిపేసే ఉంది. చూడండి, ఒకప్పుడు తెల్లవారుజామునే సూర్యుడు పొద్దెరగక ముందే లెగిసిపోయేవాళ్ళు. లెగిసిపోయి ఇల్లంతా శుభ్రం చేసుకునేవాళ్ళు. తులసి కోటకో లేదంటే వాళ్ళకి నచ్చిన దేవతలకి ఎవరికో పూజ చేసుకునేవారు. పూజ చేశాక ఇంట్లో పొయ్యి అనేటువంటిది వెలిగించేటువంటి వారు. ఆ తర్వాత వాళ్ళ పనులకు వెళ్ళేవారు. రాత్రి త్వరగా పడుకునేవారు. సో యాక్చువల్గా మన లైఫ్ స్టైల్లోనే స్పిరిచువాలిటీ భాగంగా ఉంది. కానీ ఇది రకరకాల కారణాల వల్ల, కారణాల్లోకి మనం వెళ్ళక్కర్లేదు, దాన్ని మర్చిపోయి మనం మోడర్న్ లివింగ్, అల్ట్రా మోడర్న్ లివింగ్కి వచ్చేసాం. అది మంచిదే. ఇప్పుడు ఆ విధంగా మనం బతకలేం. ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి సాధనాలు, గ్యాడ్జెట్స్ని వీటిని ఉపయోగించుకునే బతకాలి. ఇప్పుడు కాలినడకన ఏ ఊర్లో వెళ్ళలేం, ఖచ్చితంగా కారులోనో ఫ్లైట్లోనో ట్రైన్లోనే వెళ్ళాలి.
అవును.
ఇవి యూజ్ చేసుకోవడం తప్పు కాదు. కానీ ప్రాబ్లం ఏంటంటే వాటి మీద మనం టూ మచ్గా డిపెండ్ అయిపోయిన కారణంగా అసలు నేనేంటి, నా అస్తిత్వం ఏంటి, నా వ్యక్తిత్వం ఏంటి, నా పర్సనాలిటీ అనేది దూరం అయిపోయి దాంట్లో ఇన్వాల్వ్ అయిపోతుంది. పిల్లలతో వీడియో గేమ్స్ ఎందుకు మాన్పించలేం మనం? వాళ్ళు అందులో వాళ్ళకి నచ్చిన హీరో కింద వాళ్ళు ఒక క్యారెక్టర్ని క్రియేట్ చేసుకుంటారు. లేదంటే గన్నుతో ఒక 100 మందిని కాల్చేసి ఒక హీరోలాగా ఫీల్ అయిపోతూ ఉంటారు.
అవును.
లేదంటే సోషల్ మీడియాని ఎందుకు ఆపలేకపోతున్నాము? సోషల్ మీడియాలో ఒక ఫోటో, అందమైన ఫోటో పెట్టి దానికి ఒక 100 లైక్లు వచ్చాయనుకో, అబ్బా 100 మంది నన్ను ఇష్టపడుతున్నారే అనుకుంటారు. కానీ ఆ 100 మంది నిజంగా ఇష్టపడుతున్నారా మనల్ని? అంటే ఏంటి, మనకి సూడో లైఫ్, ఒక ఫేక్ లైఫ్, ఒక కృత్రిమమైనటువంటి జీవితం అలవాటైన కారణంగా నాతో నేను దూరంగా అయిపోతున్నాను, నన్ను నేను మర్చిపోతున్నాను. చూడండి, పిల్లలతో మనం సోషల్ మీడియా ఇవన్నీ ఎందుకు మాన్పించలేకపోతున్నాము? వాళ్ళకి రియల్ వరల్డ్ కన్నా ఆ ఫేక్ వరల్డ్ నచ్చుతుంది. వాళ్ళకు ఫోటో పెట్టి దానికి ఒక 100 మంది లైకులు కొడితే అబ్బా నాకు 100 మంది లైకులు కొట్టారనుకుంటారు. కానీ నిజ జీవితంలో ఆ 100 మంది నిజంగా ఇష్టపడుతున్నారా మనల్ని? లేదు. దీనికి ఒక అడుగు ముందుకు వెళ్తే ఆ ఉచ్చులో పడి మోసపోయిన అబ్బాయిలు ఉన్నారు, అమ్మాయిలు ఉన్నారు.
అవును.
అబ్బాయిల్ని బుట్టలో వేసుకున్న వాళ్ళదంతా తీసేసుకున్న అమ్మాయిలు ఉన్నారు. అమ్మాయిల్ని ప్రేమ పేరుతో మోసం చేసి వాళ్ళ మీద అత్యాచారాలు చేసిన వాళ్ళు ఉన్నారు. సో దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది, మోడర్న్ లివింగ్ మంచిదే, కానీ మనం టూ మచ్గా దానికి బానిసలాగా అవుతున్నాము. సో ఆ ఊబిలోంచి బయటికి వచ్చి, ఆ ఊబిలోంచి బయటికి రావాలి అంటే ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద, చదువుకొని చదువు రాని, ఉద్యోగం చేయని, ఉద్యోగం చెయ్యకపోని ఏదో ఒక ఆధ్యాత్మిక మార్గాన్ని తమ జీవితానికి పట్టుకోవాలి. దీన్ని మనం ఒక షిప్ ఉంది, చాలా పెద్ద షిప్ ఉంది, కానీ అది ఒడ్డున ఆపాలంటే ఏం చేస్తాం మనం? యాంకర్ వేస్తాం. యాంకర్ వేయకపోతే ఆ షిప్ ఏమవుతుంది?
ఆగదు.
ఆగుతుందా ఒడ్డు దగ్గర?
ఆగదు.
సో జీవితం మంది డబ్బు, పొజిషన్, పరపతి అంతా వచ్చేసరికి పెద్ద షిప్ లాగా అయిపోతుంది. అది ఎక్కడో సముద్ర మధ్యలోకి వెళ్ళిపోయి చూస్తే అంతా నీరే. సో దాన్ని మళ్ళీ ఒడ్డుకు తీర్చుకొచ్చి ఒక నిలకడగా, ఒక స్థిరత్వాన్ని ఇచ్చేటువంటిది స్పిరిచువాలిటీ. కాబట్టి చిన్నపిల్లలకి ఎందుకులే, మనకి వయసులో ఎందుకులే, మనకు అన్నీ బాగానే ఉన్నాయి కదా మనకెందుకులే అని ఈ విధమైనటువంటి కారణాలతో స్పిరిచువాలిటీని, ఆధ్యాత్మికతని మనం దూరం పెట్టాల్సిన అవసరం లేదు. మరి సిస్టర్, స్పిరిచువాలిటీ నేను పాటిస్తే నాకేం లాభం కుదురుతుంది అనుకుంటే, ఫస్ట్ థింగ్ ఏమవుతుంది అంటే, దీనికి ఒక చిన్న ఉదాహరణ నేను మీకు చెప్తాను. ఒక చూపు మందగించిన వ్యక్తికి లేదంటే చూపు లేని వ్యక్తికి మనం పసుపు రంగు గురించి ఎంత వర్ణించినా వాళ్ళకి పసుపు రంగు అంటే ఏంటో అర్థం కాదు.
కాదు.
అదే మినుకుడు మినుకుడుగా చూపు కనిపిస్తున్న వ్యక్తికైనా ఇది పసుపు రంగు అంటే తెలిసిపోతుంది కదా.
అవును.
సో అదే విధంగా ఆధ్యాత్మికతలోకి పూర్తి ప్రకాశంలోకి వెళ్ళడానికి సమయం పట్టచ్చు, కానీ చిన్న చిన్న మినుకుడు చూపుతో అన్నా మనం మొదలుపెట్టాం. మీరు అడిగారు అసలు ఇందులోకి వెళ్ళాలంటే మార్గం ఏంటి అనేసి.
అవును.
ఇందులోకి వెళ్ళడానికి మార్గం ఫస్ట్ అభిరుచి ఉండాలి. ఏదైనా అంతే కదా, అభిరుచి లేనిదే మనం వెళ్ళలేం. కానీ అభిరుచి ఉన్న వ్యక్తులు కూడా రకరకాల భయాలతో ఆగిపోతూ ఉంటారు. అలా భయపడిపోయి ఆగిపోవాల్సిన అవసరం లేదు. మీరేదో మీ ఇల్లు వదిలేస్తారేమో, నేను వైరాగ్యం వచ్చేస్తుందేమో, నాకు విరక్తి వచ్చేస్తుందేమో అని. అది మీకు లైఫ్లో జరిగేది ఉంటే ఎలాగ జరుగుతుంది, అది దాన్ని ఎవరూ కూడా ఆపలేరు.
అవును.
బట్ మీరు ఇందులోకి వచ్చినంత మాత్రం ఏదో అలా అయిపోద్దని మాత్రం భావించొద్దు. సో ఫస్ట్ ఎవరైతే స్పిరిచువాలిటీకి లోకి రావాలి అని అనుకుంటున్నారో వాళ్ళు మొట్టమొదటిగా చేయవలసినటువంటిది రోజులో తెల్లవారుజామున అట్లీస్ట్ ఒక 10 నిమిషాలు, రాత్రి ఒక 10 నిమిషాలు సెల్ ఫోన్ పక్కన పెట్టి, టీవీ, మ్యూజిక్, నాయిస్ అన్నీ పక్కన పెట్టి కాస్త ఏకాంతంగా సమయం గడపడం. ఇది చాలామంది ట్రై చేస్తారు, మాకు ఎక్స్పీరియన్స్ కూడా చెప్తారు. సిస్టర్ 2 minutes కన్నా మేము కూర్చోలేకపోతున్నామండి, తర్వాత మళ్ళీ మాకు వెంటనే
వేరే రకాల ఆలోచనలు వచ్చేస్తూ ఉంటాయి, దీని మీద కాన్సన్ట్రేషన్ పోయి.
కరెక్ట్ కాన్సన్ట్రేషన్.
అవును.
సో ఏకాంతంగా కూర్చోవడము అంటే ఏకాంతంగా కూర్చొని శూన్యంలో చూడమని కాదు. ఏకాంతంగా కూర్చొని శూన్యంలో చూస్తే ఏమొస్తుంది? ఏమీ రాదు. మరి ఏకాంతంగా కూర్చుని ఏం చేయాలి? దీనికి చాలా మంచి పదం ఉంది, దాని పేరు అంతర్ముఖత. అంటే అంతర్ అంటే లోపలికి, ముఖము అంటే ముఖాన్ని లోపలికి చూడమని. కానీ ముఖాన్ని లోపలికి చూడమంటే ఫిజికల్గా ముఖాన్ని లోపలికి చూడమని కాదు. ముఖంలో మనకేమున్నాయి? అన్ని ముఖ్యమైన జ్ఞానేంద్రియాలు ముఖభాగంలోనే ఉన్నాయి. చూపు, వినికిడి, రుచి, స్పర్శ, ఈ విధమైనటువంటి 5 శక్తులు కూడా ముఖభాగం మీదే ఉన్నాయి. ఈ కంటితో మనం ఎప్పుడు ఏం చూస్తాం? బయటదే చూస్తాం, పక్క వాళ్ళనే చూస్తాం.
అవును.
సో ఏకాంతంగా కూర్చుని ఈ చూపుతో, అంటే ఫిజికల్గా ఈ కళ్ళని కాదు, నన్ను నేను చూసుకోవడం.
నన్ను నేను చూసుకోవడము అంటే అసలు నా జీవితం ఎటుపక్కకి వెళ్తుంది, నేను అసలు ఏం సాధించాలనుకుంటున్నాను నా లైఫ్లో, నేను చేస్తున్న దాంట్లో నేను ఎంత సంతోషంగా ఉన్నాను, నా రిలేషన్షిప్స్ ఎలా ఉన్నాయి, నా రిలేషన్షిప్లో నేను ఎంత హ్యాపీనెస్ ఇస్తున్నాను ఇతరులకి. ఒక రిలేషన్షిప్ బాగోపోతే ఫస్ట్ ఎవరిని బ్లేమ్ చేస్తాం? పక్క వాళ్ళతోనే ఫస్ట్ స్టార్ట్ అవుతుంది, నీ వల్లే పాడైపోయింది. బట్ మనతో మనం టైం స్పెండ్ చేసేటప్పుడు నిజంగా ఈ రిలేషన్షిప్లో నా వల్ల పక్క వాళ్ళకి ఎంత ఆనందం దొరుకుతుంది, దీన్ని స్వదర్శనము అని అంటారు. అంటే స్వయాన్ని దర్శించుకోవడం. స్వయాన్ని దర్శించుకోవడము అంటే మనోనేత్రంతో అసలు నా బాల్యంలో నేను ఎలా ఉండేవాడిని, నా బాల్యంలో నా నేచర్ ఎలా ఉండేది, ఇప్పుడు నా నేచర్ ఎలా ఉంది. సో ఇలాగా మనల్ని మనం చూసుకోవడం. మరి చెవులతో ఏం చేయాలి? ప్రతి మనిషికి కూడా ఒక ఇన్నర్ వాయిస్ అనేటువంటిది ఉంటుంది. దాన్ని ఎప్పుడు మనం అణిచేస్తూ ఉంటాం. ఉదాహరణకి రెడ్ లైట్ ఇప్పుడే పడేదే ఉంది, మనసు చెప్తూ ఉంటుంది రెడ్ లైట్ పడిపోతుంది, నువ్వు వెహికల్ ఆపే, వెహికల్ ఆపే అని. కానీ దాని మాట మనం వింటామా? పెడచెవిని పెడతాం. పెడచెవిని పెట్టి పర్లేదులే అది రెడ్ అయ్యే లోపల నేను క్రాస్ చేసేస్తాను అనుకుంటాం, వెళ్ళిపోతారు. అదృష్టం బాగుంటే వెళ్ళిపోతారు, అదే వేరే రకంగా ఉంటే ఏదన్నా జరగచ్చు.
అవును.
సో ఈ ఇన్నర్ వాయిస్ ఏదైతే అంతర్వాణి అనేది ఉందో దాన్ని మనం వినాలి. అది ప్రతి వ్యక్తికి కూడా కరెక్ట్గా దారి చూపెడుతుంది. కానీ అది ఎవరు వినగలరు? ఎవరైతే కాసేపన్నా సైలెన్స్ యొక్క అభ్యాసం చేస్తారో వాళ్ళు వినగలుగుతారు. కాబట్టి చెవులతో, అంటే చెవులంటే ఈ చెవులు కాదు, మన యొక్క మనస్సుతో మన అంతర్వాణిని వినాలి. మూడవది, మరి పెదవులతో మనం ఎన్నో మాటలు మాట్లాడుతూ ఉంటాము, రకరకాల మాటలు మాట్లాడుతూ ఉంటాము. మరి ఈ వాచాశక్తితో మనతో మనం మాట్లాడుకోవాలి. మనతో మనం మాట్లాడుకోవడము అంటే మనకి మనం పాజిటివ్ ఎఫర్మేషన్స్, మనలో మనమే ఆత్మవిశ్వాసం నింపుకోవడం. మనకి మనం ఎక్కువ నెగిటివ్గా మాట్లాడుకుని మనతో మనం ఎక్కువ క్రిటిసైజింగ్గా మాట్లాడుకుంటే తెలియకుండానే మన మనోధైర్యం కోల్పోతుంది. పక్క వాళ్ళతో పోల్చుకుని అరే నాకు అది లేదే, అరే ఇలా ఉంటే బాగుండేదే, మా ఇల్లు కూడా కొంచెం పెద్దగుంటే బాగుండేదే, ఇది negative criticism, negative self criticism, అంటే మనల్ని మనమే తక్కువగా చేసుకోవడం. కాబట్టి ఆ మాటలు మాట్లాడే బదులు మనతో మనం పాజిటివ్ ఎఫర్మేషన్స్. సో కాబట్టి మీరు అడిగినట్లు ప్రతి
మన ప్రోగ్రాం పేరే ఆత్మ పరమాత్మ. ఈ రెండింటిలో మొదటిది ఆత్మ. అసలు ఆత్మ అంటే ఏంటి?
అతి సింపుల్గా అర్థం చేసుకోవాలి అంటే ఆత్మ అంటే ప్రాణశక్తి. ఇప్పుడు ఎవరన్నా చనిపోయారనుకోండి, నన్ను వదిలి వెళ్ళిపోయావా వెళ్ళిపోయావా అని ఏడుస్తారు. కానీ బాడీ అక్కడే ఉంది కదా, మరి ఏం వెళ్ళిపోయింది దాని నుంచి?
ఆత్మ.
ఏమంటారు? ప్రాణం వెళ్ళిపోయింది, ఆత్మ వెళ్ళిపోయింది అంటారు. అందుకనే ఎవరన్నా చనిపోతే తల దగ్గర దీపం వెలిగిస్తారు.
అవును.
కొన్ని చోట్ల 11 రోజులు, 13 రోజులు కూడా దీపాన్ని వెలిగిస్తారు. కాబట్టి మనకందరికీ తెలుసు ఆత్మ అనేటువంటిది ఒక ప్రాణశక్తి అనేసి. మరి ఈ ఆత్మ ఎక్కడుంటుంది? మీరు నేను బొట్టు ఎక్కడ పెట్టుకున్నాం? ఇక్కడే పెట్టుకున్నాం.
అవును.
అలాగే చాలామంది పండితులు, విద్వాంసులు, గుళ్ళో పూజారులు అందరూ కూడా ఇక్కడే బొట్టు పెట్టుకుంటారు తప్ప, ముఖ్యంగా ఇక్కడ పెట్టుకుంటారు, మిగిలిన చోట్ల నామాలు అవి పెట్టుకోవచ్చు, కానీ ముఖ్యంగా బొట్టు స్థానం ఇది. అలాగే కొన్ని సైకలాజికల్ థెరపీస్లో ఎవరన్నా బాగా యాంగ్జైటీగా, హైపర్గా ఉన్నట్లయితే వాళ్ళకి ఇక్కడ గట్టిగా ప్రెస్ చేస్తే వాళ్ళు కామ్ అవుతారంట. కాబట్టి వాస్తవంగా ఆత్మ అనేటువంటిది రెండు కనుబొమ్మల మధ్య ఇక్కడ ఫిజికల్గా హైపోథాలమస్ అండ్ పిట్యూటరీ గ్లాండ్ అని రెండు భాగాలు మన బ్రెయిన్లో ఉంటాయి. సో ఆ హైపోథాలమస్కి పిట్యూటరీ గ్లాండ్కి మధ్యలో ఉంటుంది ఈ ప్రాణశక్తి. అందుకనే మనం కాళ్ళు లేని వాళ్ళని, చేతులు లేని వాళ్ళని చూస్తాం. గుండె మార్చేసి ఇంకో గుండె కూడా పెట్టేస్తున్నారు, కానీ తల లేని వాళ్ళని ఎవరినన్నా చూసామా?
లేదు.
బ్రెయిన్ ఎక్కడన్నా మారుస్తున్నారా? మార్చలేకపోతున్నారు. ఇంత సైన్స్ అడ్వాన్స్డ్ అయినా మనకి బ్రెయిన్ ఎలాగా పనిచేస్తుందన్న తెలిసింది కేవలం 10%. 20% ఇందులో ఏమవుతుందో తెలీదు.
తెలీదు.
ఆత్మ అనేటువంటిది ఇక్కడ ఉండి ఈ సర్వ కర్మేంద్రియాల ద్వారా పని చేయించేటువంటి ఒక డ్రైవర్ అనుకోండి. మన దగ్గర చాలా మంచి కారు ఉంది, కానీ మనకి నడపడం రాదు. అప్పుడు ఏం చేస్తాం? డ్రైవర్ని పెట్టుకుంటాం. ఆ డ్రైవర్ కూడా ఎక్కడ కూర్చుంటాడు? వెనక సీట్లో కూర్చుని నడపగలడా?
లేదు.
ఫ్రంట్లోనే కూర్చుని నడుపుతాడు. ఎందుకు ఫ్రంట్లో కూర్చుని నడుపుతాడు? స్టీరింగ్, బ్రేక్స్, మన క్లచ్ అని, యాక్సిలరేటర్ అని అన్నీ ముందుంటాయి. అలాగే ఈ శరీరాన్ని నడపడానికి కావలసిన పనిముట్లను ఏవైతే అనుకుంటామో, కళ్ళు, ముక్కు, చెవులు, నోరు, ఇవన్నీ కూడా ఉండేటువంటిది ముఖ భాగంలోనే ఉంటాయి. అందుకనే ఆత్మ అనేటువంటిది ఇక్కడ నివసిస్తుంది. ఇక్కడ నివసించిన ఆత్మ ఏం చేస్తుంది? అది ఒక జడమైనటువంటిది కాదు, చైతన్యమైనది. జడమైంది అంటే జస్ట్ అలా ఉందంతే. ఈ టేబుల్ జడమైంది, దీనికంటూ ఒక ఇంటెలిజెన్స్ లేదు, దీనికంటూ ఒక విజ్ఞత లేదు, దీనికి ఎప్పుడు కదలాలి ఎప్పుడు కదలకూడదు తెలీదు. ఇక్కడ మంట పట్టి తగలబోతున్నా ఈ టేబుల్ ఇలాగే ఉంటుంది తప్ప దానంతట అది లెగిసి ఇక్కడి నుంచి వెళ్ళలేదు. దాన్ని జడము అంటారు.
అందుకే అంటారు కదా, ఎవరన్నా అలా పడుకుని ఉంటే ఏమంటారు, అంత జిడ్డుగా ఉన్నావేంటి అంటారు. అంటే ఏంటి, వాళ్ళలో ఏ విధమైనటువంటి చలనం లేదు, చైతన్యం లేదు.
చలనం లేదు.
కానీ చైతన్యత ఎక్కడైతే ఉంటుందో అక్కడ వివేకం ఉంటుంది. దేన్నైతే వివేకం ఉండి సమయాసమయ సందర్భంగా నిర్ణయాలు తీసుకోగలగడం. స్పంజ్మి నాట్ అని ఒక ప్లాంట్ ఉంటుంది, మీరు ఎప్పుడన్నా చూసారా?
చూశానండి.
అది ఎర్రగా ఉంటుంది, కానీ దాన్ని ఇలా ముట్టుకోగానే ముచ్చుకుంటుంది.
ముడుచుకుంటుంది.
యాక్చువల్గా జపాన్లో ఒక సైంటిస్ట్ గారు రీసెర్చ్ చేశారు, మనం మొక్కలతో అంట ఎంత ప్రేమగా మాట్లాడి ఎంత ప్రేమగా వాటిని పోషిస్తే అంత మంచి పువ్వులు ఇచ్చిందట. ఆయన పక్కనే ఇంకో మొక్కను పెంచారంట, దాన్ని రోజు తిడుతూ ఉండేవారంట, అది కొన్ని రోజులకే చచ్చిపోయిందంట. అంటే మొక్కలు కూడా చైతన్యత ఉంది, మొక్కలు కూడా స్పందిస్తాయి. జంతువులను కూడా చూడండి, వీధి మీద మొరిగే కుక్కతో కూడా, అంటే వీధి మీద మొరిగే కుక్కకి దగ్గరికి వెళ్ళడం చాలా డేంజరస్, కానీ ఎవరన్నా ఎక్స్పర్ట్ కానీ ఉన్నట్లయితే వాటిని కూడా కామ్ చేయగలుగుతారు వాళ్ళు, వాటితో కూడా కమ్యూనికేట్ చేయగలుగుతారు. సో ప్రాణము చైతన్యము అంటే స్పందించగలిగే గుణం ఉండడం. సో దీన్నే జీవాత్మ అని అంటారు. జీవాత్మ అంటే జీవంలో ఉండేటువంటి ఆత్మ. ఎప్పుడైతే ఈ ఆత్మ ఈ దేహం వదిలి వెళ్ళిపోతుందో అప్పుడు ఇంక ఇది జడమైపోతుంది. దీని నుంచి మనం ఏమీ చేయలేం. ఎంత గొప్ప వ్యక్తినైనా తగలబెట్టేస్తారు, లేదంటే పూజ చేస్తారు. మరి తర్వాత ఆత్మ ఏమవుతుంది? గాల్లో తిరుగుతూ అయితే ఉండదు. తర్వాత అది ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి అది జన్మకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినప్పుడు ఈ ముందు జన్మలో చేసుకున్నటువంటి పాప పుణ్యాల యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ను మాత్రం కంపల్సరీగా అది తీసుకునే వెళ్తుంది. దాన్ని ఎవ్వరూ కూడా మార్చలేరు.
అంటే సిస్టర్, ఈ ఆత్మ అనేది ఒక శరీరాన్ని విడిచిపెట్టి మరొక శరీరంలోకి ప్రవేశిస్తూ ఉంటుంది. అసలు ఈ ఆత్మకి నాశనం అంటూ ఉండదా?
ఈ సృష్టిలో ఏదైతే పంచతత్వాలతో తయారవుతుందో అది మాత్రమే నాశనం అవుతుంది. కానీ ఆత్మ అనేటువంటి శక్తి ఈ పంచతత్వాలతో తయారైంది కాదు. అసలు ఈ ప్రపంచంలోని ఏ శక్తిని మనం నాశనం చేయలేం. అందుకే అంటారు energy can neither be created or destroyed, it just transforms. ఇప్పుడు మనకి ఇక్కడ కరెంట్ ఎలా వస్తుంది? థర్మల్ పవర్ ప్లాంట్లో కోల్ బొగ్గు ద్వారా హీట్ ఎనర్జీని ఎలక్ట్రికల్ ఎనర్జీగా మారుస్తారు. హైడ్రల్ పవర్ ప్లాంట్లో వాటర్ ఎనర్జీని ఎలక్ట్రికల్ ఎనర్జీగా మారుస్తారు. సో శక్తి అనేటువంటిది రూపాంతరం చెందుతుంది తప్ప అది ఎప్పుడు నశింపడం అనేటువంటిది దానికి ఉండదు.
ఓహో.
ఆత్మనే చైతన్య శక్తికి కూడా నాశనం అనేటువంటిది ఉండదు. అది కేవలం రూపాలు మార్చుకుంటూ ఎక్కడ దానికి కర్మ బంధన ఉందో, ఎక్కడ దానికి రుణం ఉందో అక్కడికే వెళ్ళి అది జన్మ తీసుకుంటుందన్నమాట. కాబట్టి ఇది ఆత్మ గురించి క్లుప్తమైనటువంటి పరిచయం. కాబట్టి ఆత్మ అనేది శరీరాన్ని నడిపించే ఒక శక్తి, రెండు కనుబొమ్మల మధ్య ఉంటుంది. ఉండి ఇది ఈ శరీరంలో ఉన్నంత వరకు దీనితో ఒక పాత్ర నటిస్తుంది. అందుకే ఈ సృష్టి ఒక నాటక రంగం అంటారు. పాత్ర నటించి పాత్ర అయిపోయాక ఇంకొక శరీరంలోకి వెళ్ళిపోతుంది.
సిస్టర్, ఈరోజు మాకు ప్రతి ఒక్కరు కూడా ఆధ్యాత్మిక మార్గంలోకి వెళ్ళాలంటే ఎలా, అలాగే ఆత్మ అంటే ఏమిటి, వీటన్నిటి గురించి చక్కని విశేషాలను అందజేశారు. ధన్యవాదములండి.
ధన్యవాదాలు. ఓం శాంతి.
ఇదండి వాల్టి ఆత్మ పరమాత్మ కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
సనాతనం సనూతనం సనాతనం hindu dharmam.